మనకి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన జీవితంలో ఆయన గొప్ప కార్యములు చేస్తాడు. నువ్వు ఓపికతో ఉండు, ఓర్పుతో ఉండు. ఆయన నీ జీవితాన్ని ఫలభరితంగా చేస్తాడు, ప్రయోజనకరంగా మారుస్తాడు ఆయన. చూడండి, ఒక తండ్రిట, ఒక ఉదాహరణ చెప్తాను మీకు. ఒక తండ్రిట తన కుమారుడిది ఆ బైక్లు ఎక్కించుకొని స్కూల్కి తీసుకెళ్తా ఉన్నాడు. చక్కగా స్కూల్ దగ్గరికి వెళ్ళి డ్రాప్ చేశాడు. మళ్ళా తిరిగి తన ఇంటికి యథావిధిగా వచ్చేసాడు. వచ్చి ఆ బైక్ దిగేటప్పుడు అతనికి కనిపించింది ఏంటంటే, తన కుమారుడు క్యారీ మర్చిపోయాడండి. మధ్యాహ్నం లంచ్ బాక్స్ మర్చిపోతే చూసి షాక్ అయిపోయాడు. మీరు చెప్పండి, అది తిరిగి ఇస్తాడా ఇవ్వడా? ఆ స్కూల్ నుంచి, ఆ ఇంటి నుంచి స్కూల్ చాలా దూరం. తప్పకుండా ఇస్తాడండి. తన కుమారుడు ఆకలితో ఉండడం తండ్రికి ఇష్టం కాదు. తన కుమారుడు ఆకలితో ఏడవడం ఆ తండ్రికి ఇష్టం కాదు. ఆ తండ్రికి కాదండి, ఏ తండ్రికి ఇష్టం కాదు. తన కుమారుడు ఆకలితో అందరి వైపు చూడడం అసలు ఇష్టమే ఇష్ట ఏ తండ్రి ఇష్టపడు. మరి ఒక వాక్యం మీకు జ్ఞాపకం చేస్తాను. సామెతలు 8వ అధ్యాయం 17వ వచనం, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుతున్నాను. దేవునికి స్తుతి కలుగును గాక. మనల్ని ప్రేమించే దేవుడు, మనల్ని చూస్తున్న దేవుడు, చూస్తున్న దేవా దేవుడు నువ్వు ఏడిస్తే ఒప్పుకుంటాడా? నువ్వు ఆకలితో ఉంటే ఒప్పుకుంటాడా? నువ్వు కష్టంలో ఉంటే ఒప్పుకుంటాడా? నువ్వు దుఃఖంలో వేదనలో నలిగిపోతా ఉంటే ఒప్పుకుంటాడా? మరి ఈ తండ్రికి అంత ప్రేమ ఉంటే మన పరమ తండ్రికి ఎంత ప్రేమ ఉండాలి? ఆ డాడీ వెంటనే మరలా బైక్ వేసుకొని స్పీడ్గా వెళ్ళి తన కుమారుడికి ఆ లంచ్ బాక్స్ ఇచ్చి సంతోషంగా మరలా ఇంటికి వచ్చాడండి. ఎందుకో తెలుసా? నా కుమారుడికి లంచ్ బాక్స్ ఇచ్చేసాను, మధ్యాహ్నం చక్కగా భోంచేస్తాడన్న తృప్తి ఆ డాడీ ముఖంలో చక్కగా కనిపిస్తా ఉంది. ఈరోజు నువ్వు వేదనలో ఉన్నావా? బాధలో ఉన్నావా? సమస్యల్లో ఉన్నావా? చిక్కుల్లో ఉన్నావా? ఒకటే అండి, నీ దేవుడు నిన్ను చూస్తున్నాడు. నువ్వు తండ్రికి మొరపెట్టినప్పుడు ఆయన వింటాడు. నీ ఆపదలో నుంచి ఆపత్కాలంలో ఉత్తరం ఇచ్చే దేవుడు, ఆపత్కాలంలో నీ యొద్దకు వచ్చే దేవుడు, నీ సమస్యలన్నింటినీ సమాధానంగా చేసే దేవుడు. అయితే మన జీవితంలో మనం చాలాసార్లు అనుకుంటాం, ప్రభు నన్ను విడిచిపెట్టాడేమో, నన్ను ప్రేమించట్లేదేమో, నన్ను తోసేశాడేమో అని. ఎప్పటికీ అలా చేయడండి. మన జీవితంలో మన సమస్యలను బట్టి అలా ఆలోచిస్తాం, కానీ అలా ఆలోచించే దేవుడు కానే కాదు నీ దేవుడు. ఎప్పుడు నీ జీవితంలో ఆయన ఆశ్చర్యకార్యములు జరిగించి నిన్ను సంతృప్తి పరిచే దేవుడు, నిన్ను ఆనందింపజేసే దేవుడు. నీ జీవితంలో ఎప్పటికీ అలా అనుకోకు. ఆయన ఎన్నడూ నీ చేయి విడువనే విడువడు, ఎన్నడూ నిన్ను మరువనే మరువడు. ఒక్కటే అండి, నమ్మిక మాత్రం ఉంచు. నీ జీవితాన్ని గొప్పగా దీవించి గొప్ప ఆశీర్వాదంతో గొప్ప మేలులతో నింపి నిన్ను ఆనందింపజేసే దేవుడే నీ దేవుడు. నువ్వు ఆనందిస్తే మొట్టమొదటగా ఆయనే ఆనందించేది. నువ్వు సంతోషిస్తే మొట్టగా ప్రభువుకే సంతోషం. ఇది గుర్తుపెట్టుకోండి. ఎప్పటికలా అనుకోకండి. తప్పకుండా నీ దేవుడు నిన్ను చూస్తున్నాడు. నీ జీవితంలో గొప్ప కార్యములు చేయబోతున్నాడు. ఈ మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో. ప్రభువే నిన్ను అన్ని విషయాల్లో విడిపించేది. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం.
ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు విడిచిపెట్టాడేమో, మర్చిపోయాడేమో అన్న ఆలోచన నుంచి ప్రతి బిడ్డలు నాయనా ఆ ఆలోచన నుంచి తీసివేయి ప్రభు, ఆ ఆలోచన నుంచి బయటికి నడిపించు. నా దేవుడు నన్ను చూస్తున్నాడు, విడిపించే దేవుడు అని ఒక మంచి దృఢమైన విశ్వాసాన్ని బిడ్డలందరిలో కలిగించమని ప్రార్థిస్తున్నాను. ఈ రోజంతా నీ బిడ్డల కాపుదల, భద్రత అనుగ్రహించి మీరే తోడే ఉండి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.